చింతిరాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి, శ్రీ గంగా పార్వతి సమేత నీలకంఠేశ్వర స్వామి వార్ల 33వ కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా ఇప్పుడు జతపల్లి విభాగాన్ని ప్రదర్శన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జతపల్లి విభాగంలో అప్పటి వరకు దేవుని చిట్టితో కలిపి 6 జతలు పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. డ్రా తీస్తున్నామండి. డ్రాలో మొట్టమొదటి ఎవరికి వచ్చినా సరే వెంటనే మీ జతను 10 నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలండి, రెడీగా ఉండాలి. జతపల్లి విభాగం ప్రదర్శన పూర్తి కాగానే వెంటనే మధ్యాహ్నం నిర్వహించబోయే 4 పళ్ళ విభాగాన్ని పేర్లు నమోదు చేసుకోవడం, డ్రా తీయటం, భోజనం తర్వాత 2 గంటల నుంచి 4 పళ్ళ విభాగాన్ని కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 4 పళ్ళ విభాగంలో 15 నిమిషాలు టైం ఉంటుంది కాబట్టి త్వరగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. డ్రా తీస్తున్నామండి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. రెడీగా ఉండాలండి అందరూ కూడా. ఐదో జతగా రెడీగా ఉండాలి. 5. శ్రీ కాళికామాత ఆశీస్సులతో ఈవీఆర్ బుల్స్ ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, సప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, సప్పాలెం, నరసరావుపేట, పల్నాడు జిల్లా వారు. తీయమంటావా?
ఏదో ఇల్లు లేకుండా
ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, సప్పాలెం, జల్లి నాగమల్లేశ్వరరావు గారు.
పెట్టుకో వచ్చింది
మూడో జతగా రెడీగా ఉండాలి.
అల్లుడో బిడ్డ కడతారు కానీ
టోకెన్లు.
ఎవరో కట్టుకుంటారు వాళ్ళు వస్తే ఉందా అల్లుడు
శ్రీ సూది బ్రదర్స్ 600. సూది బ్రదర్స్ శ్రీ పూసపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో
లేసుంటే బుజ్జలు బాగా పెట్టుకోమని ఏమన్నారా?
శ్రీ పూసపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సూది బ్రదర్స్ జ్యేష్ఠ సాయి సౌజన్యంతో ఏలూరి లిఖితా చౌదరి గారు, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
పందాలు పందాలు పోతాను చదివి అడుగుతున్నాడు.
ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. ఆరో జతగా రెడీగా ఉండాలి.
ఫస్ట్ వచ్చేటట్టుంది
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో ఈవీఆర్ బుల్స్ వెన్నా వీరారెడ్డి గారు, రఘునాథపాలెం సొంత జత.
మొన్నటి ఫస్ట్ వచ్చేటట్టుంది ఖాళీ.
నాలుగవ జతగా రెడీగా ఉండాలి.
4 6 4 ఏళ్ళు.
పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్స్.
ఐదో జత మరి పోసపాడి ఫస్ట్.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఆర్ బుల్స్
6 6.
2 1 మిగిలినట్టున్నాయి.
వెన్నా వీరారెడ్డి గారు, రఘునాథపాలెం కంబైండ్ జత.
2.
ఏమంటున్నాడు ఫోన్ చేయి.
మొదలు 10 నిమిషాలు రావటం
ఎవరు తెస్తే ఉంది ఆడ?
ఫస్ట్ కాడి.
సార్.
వాడికి ఎందుకు ఇప్పించినారు ఐస్ క్రీమ్? వాడు ఇప్పటికే రెండు తిన్నాడు అన్నా.
రెండవ జతగా రెడీగా ఉండాలి.
అబ్బా.
ఇంకా ఒక రాసుకో ఇంకా.
దేవుని చీటి మొట్టమొదటి జత.
ఫస్ట్ కాడ మేమే కట్టాలి మళ్ళీ.
దేవుని చీటి ఒక 5 నిమిషాల టైం అంటే ఫస్ట్ అవకాశం, లేకపోతే రెండో జత వారే మొట్టమొదటి జతగా రావాల్సి ఉంటుంది. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఆర్ బుల్స్ ఎన్ఆ వీరారెడ్డి గారు, రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. రెండో జతగా రెడీగా ఉండాలి.
సీను, రెండు వ్యాపారం.